పింకీ, రా.
ఏంటండి?
డ్యూటీ టైం అవుతుంది, వెళ్ళాలి కదా. బాయ్ పింకీ.
బాయ్.
అరే ఏంటి పింకీ, బొట్టు పెట్టుకునేంటి? నువ్వు ఎప్పుడు బొట్టు పెట్టుకునే ఉండాలి.
సారీ అండి, మర్చిపోయినా కంగారులో.
అరే అరే బొట్టు దెబ్బ. అరే
నేను పెట్టుకుంటా.
ఇప్పుడు నువ్వు బొట్టు పెట్టుకునే ఉండాలి. చూసావా, నీ ముఖాన్ని బొట్టుంటే ఎంత అందంగా ఉండవో. బాయ్ బంగారం,
బాయ్.
బాయ్. ఆఫీస్కి జల్దీ వెళ్ళాలి, ఈరోజు టైం అయిపోయింది. ఏదైతే వెనక తుమ్ము ముందుకు మంచిది. ఏదైతే ఏమైంది, వెనక తుమ్ము ముందుకు చాలా మంచిది.
సూరి, అరే హెల్మెట్ మర్చిపోయినావు సూరి. సూరి, అబ్బా హెల్మెట్ మర్చిపోయాడు. రోజు ఏదో ఒకటి మర్చిపోతుంటాడు. కర్మ, ఏం చేయాలి ఇతనితోటి? ఫోన్ అన్నా చేస్తా, ఫోన్ అన్నా తీసుకొచ్చి ఫోన్ చేయాలి. హలో
హలో, పింకీ అంటే మీరేనండి?
అవునండి,
మీ ఆయనకి ఇక్కడ యాక్సిడెంట్ అయిందండి.
మా ఆయనకు యాక్సిడెంట్ అయిందా?
అవునండి,
ఎక్కడండి?
ఈ సెంటర్లో అయిందమ్మా, వచ్చేసండి. ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాము.
ఏ హాస్పిటల్ అండి?
మీకు లొకేషన్ పెడతాను, వచ్చేయండి.
Thank you అండి, thank you. కొంచెం జాగ్రత్తగా చూడండి, నేను తొందరగా వస్తున్నాను.
ఏంది పింకీ ఫోన్ చేస్తుంది ఈ టైంలో? హలో పింకీ.
హలో బావగారు, ఎక్కడున్నారండి? సూర్యకి యాక్సిడెంట్ అయిందండి.
ఏంటి అవునా? యాక్సిడెంట్ అయిందా? ఎక్కడా, ఎట్లా, ఏ హాస్పిటల్ వేసిరు?
ఏ హాస్పిటల్లో తెలియదండి, లొకేషన్ పెట్టారు. నాకు భయం అవుతుంది, మీరు కొంచెం తొందర రండి ప్లీజ్.
నువ్వు ఏడవకు పింకీ, నేనున్నా కదా, నేను చూసుకుంటా. ఎంత ఖర్చు అయినా సరే నేను పంపిస్తా పింకీ.
అలాగే, నాకు భయంగా ఉంది బావగారు, మీరు తొందర రండి ప్లీజ్.
వస్తా, నేను కూడా వస్తా.
సార్ నమస్తే సార్.
ఏంటమ్మా?
మా ఆయనకి ఈరోజు డిశ్చార్జ్ రాశారు సార్. మా ఆయన కండిషన్ ఎలా ఉందో కొంచెం చెప్తారని.
అమ్మా, మెడిసిన్ రాసేసాము.
సార్.
మీ భర్త మాత్రం జీవితాంతం బెడ్ రెస్ట్ తీసుకోవాల్సింది.
అదేంటి డాక్టర్ గారు మీరు అలా అంటున్నారు? జీవితాంతం బెడ్ రెస్ట్ అంటే ఎలా అండి?
అతనికి నడుము ఆపరేషన్ అయింది కనుక జీవితాంతం ఆయన బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. అమ్మ, ఒక మాట చెప్తా, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి.
అలాగే సార్.
ఏంటి అమ్మా, మీ ఇద్దరి మధ్య సంసార సుఖం ఉండదు.
పర్లేదు డాక్టర్ గారు, మా ఆయన మంచిగా ఉంటే అంతే చాలు. నేను బిడ్డలాగా చూసుకుంటా మా హస్బెండ్ని.
తగ్గిపోతుంది, సరేనా?
Thank you sir.
Okay, మంచిది.
పింకీ, నన్ను క్షమించు పింకీ. నీ గురించి నేను ఏం చేయలేకపోతున్నా.
ఏం పర్లేదండి, మీరు బాధపడకండి, మీరు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. ఒక్క నిమిషం, ఎవరో డోర్ కొడుతున్నారు. బావగారు.
ఏడో కేడో కేడో.
ఎట్లయిందిరా? ఏమైందిరా? ఏమైందిరా? ఏమైంది?
పింకీ.
చెప్పండి.
రాహుల్ వచ్చినాడు, నువ్వు వెళ్ళి కారు తీసుకురా.
అరే ఇప్పుడు అవన్నీ ఎందుకురా?
ఉండరా.
ఆగా, నువ్వు ఉండు. ఎంత పని అయిపోయిందిరా? ఏంది ఇట్లా జరిగింది?
ఉండరా.
సారీరా, నన్ను క్షమించు. ఆ టైంకు నేను రాలేకపోయినరా. బిజినెస్ అంటే ఇక ఇదే పరిస్థితిరా. ఆ టైంలో ఎక్కడో ఉన్న ఆ టైంకు రాలేకపోయినరా, సారీరా.
చిచ్చి, అదేందిరా నువ్వు నాకు సారీ చెప్పుడు పోయిందిరా? నీ మనసు నాకు తెలియదురా.
అరే రాహుల్, నా పరిస్థితి ఏం బాగలేదురా. నేను ఎప్పుడు వరకు బతుకుతానో నాకు తెలియదు, ఎప్పుడు చస్తానో తెలియదురా.
ఏం మాట్లాడుతున్నావురా? నీకేం కాదురా, నేనున్నా కదరా.
నువ్వు ఉండవురా, నువ్వేరా నాకు దిక్కు. పాప పింకిరా, తన అనాథరా, తనకంటే ఎవరు లేరు. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాంరా, తనకి ఎవరు లేరురా, నువ్వే దిక్కురా.
నేనున్నా కదరా, నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వు టెన్షన్ పడకురా.
బావగారు టీ తీసుకోండి.
ఏడవకురా,
పింకి బాధ్యత నీదేరా.
నేనున్నా కదరా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నీకేం కాదురా, నువ్వు ఏడవకు. ఇంకే నువ్వు కూడా ఏంటమ్మా, నువ్వు కూడా అట్లే వాడంటే ఏదో అది బాధపడుతావు, నువ్వు కూడా అదేనా?
పింకి బాగా చూసుకోవాలి రేడు.
నేనున్నా కదరా, నేను చూసుకుంటా, నీకెందుకు బాధపడకు. ఏడవకురా, నువ్వు ఏడవ.
ఊరుకోండి ఊరుకోండి,
రే ఈడియట్, నేను ఉన్నా కదరా, నేను చూసుకుంటా. ఎందుకురా ఏడుతాను? నువ్వేసి మమ్మల్ని ఏడిపిస్తున్నావురా. పింకీ, ఏం బాధపడకు, నేను ఉన్నదారా, సరేనా?
రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకోండి.
ఓకే, రెస్ట్ తీసుకో, సరేనా? బాయ్.
నువ్వు ఇక్కడే ఉండరా.
సరే, నేను మళ్ళీ వస్తా. నువ్వు ఉన్నా కొద్దీ ఇదే పెడతాను కదరా. పింకీ, నువ్వు టెన్షన్ పడకు, వన్ టెన్షన్ పెట్టకు, మంచిగా చూసుకో, సరేనా?
బావా. అలాగే బావా, అలాగే.
ఏం అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి, నేను చూసుకుంటా.
సరే బావా, సరే బావా, అలాగే.
సరేనా? జాగ్రత్త, ఫోన్ చేయి.
ఓకే బావా, సరే బావా.
ఏదేమైనా చేసి రాహుల్ని పింకిని ఒకటి చేయాలి. తర్వాత నాకు ఏం జరిగినా పర్వాలేదు.
ఏమండి ఏమండి ఏమండి, మెడిసిన్ వేసుకోవాలి, భోజనం తెస్తా, తినండి. ఓకే?
ఇది కలనా? నిజం జరిగితే ఎంత బాగుండును.
హాయ్రా,
రే రాహుల్,
ఏం సంగతిరా, అంత బాగానా? మనం మందేసి చాలా రోజులైంది.
పైన దేవుడు కింద నువ్వు ఉండవురా నాకు.
వేద్దాం, మందేద్దాం, సరేనా? ఇంకేంటిరా?
నీకోసం రా.
అరే
చిన్న రిక్వెస్ట్.
చెప్పు.
ఆ తెల్ల డబ్బాలో ఒక వైట్ టాబ్లెట్ ఉంటుంది.
ఓరిని గది చెప్పాలారా? సరే తీసుకున్నా.
అరే అది.
ఇదేనారా టాబ్లెట్? ఇగో వేసుకో. పడుకో, చేసే రెస్ట్ తీసుకో.
అరే నాకు కొంచెం నిద్ర వస్తట్టుందిరా. పింక్ వచ్చేంత వరకు కండి కలిసి వెళ్ళరా.
సరే సరే, నువ్వు రెస్ట్ తీసుకో, పడుకో.
ఓకే ఓకేరా.
కలిసి వెళ్ళిపోతే తీరా. సరే, ఎలా ఏదైనా చేసి తీసుొత్తా. ఓహో, పింకీ కిచెన్లో ఉందా? హాయ్ పింకీ,
హాయ్ బావగారు.
ఎలా ఉన్నారు?
బాగున్నాం బావగారు.
అన్నీ ఉన్నాయా టాబ్లెట్ గిట్లా?
అన్నీ ఉన్నాయి బావగారు.
ఏమన్నా కావాలంటే ఫోన్ చేయి.
అలాగే,
మరి ఇంకెప్పుడు ఏమన్నా తీసుకురమ్మంటావా?
ఏం పర్లేదండి, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయా?
చాయ్ తాగుతారా?
వద్దులే, ఇప్పుడు ఏం వద్దులే. కానీ అబ్బా, ఎంత మర్చిపోదామన్నా కళ్ళల్లకే పోవట్లేదు. పింకీ అందం చూస్తే అబ్బబ్బబ్బా, ఈ టైంలో పింకీ ఉంటే అమ్మ, ఇదంతా కలనా? నిజమైతే బాగుంటుండే.
అరే సూరే, నన్ను క్షమించురా. ఫస్ట్ టైం నువ్వు లేకుండా నేను తాగి వచ్చా.
సారీ ఎందుకురా? అరే నువ్వు హ్యాపీగా ఉంటే నేనే హ్యాపీగా ఉన్నట్లే కదరా.
సరే సరే, ఇంతకు నువ్వు టైంకు టాబ్లెట్లు వేసుకుంటున్నావురా?
అవురా, మర్చిపోయాను రా. నేను ఇచ్చినావు కదరా, అదే టాబ్లెట్ రా. ఇదివరకు నిద్ర పట్టాలన్నా కూడా నాకు నిద్ర రావట్లేదురా. కానీ నీ చేతిలో ఏం మహిమ ఉందో కానీ నువ్వు ఇచ్చిన టాబ్లెట్తోని మస్తు నిద్ర వస్తుందిరా.
సరే సరే, తీసుకొస్తాను. రెస్ట్ తీసుకో ఇక, సరేనా?
నాకేమో నిద్ర ముంచుకొస్తుందిరా.
పడుకో. రే సూరే, రే సూరే, వీడు నిద్రపోయిండు. ఇవాళ ఏమన్నా చేసిన పింకీ తోటి.
ఛీ! మీరా? మీరు ఇలాంటి వాళ్ళ? మీరెంత మంచి వాళ్ళు అనుకున్నా, మీ ఫ్రెండ్కి మీరే ద్రోహం చేస్తారా? ఛీ! మీరేం చేస్తున్నారు మీకన్నా అర్థమవుతుందా?
నాకు అర్థమవుతుంది. మా ఫ్రెండ్కు నేను హెల్ప్ చేస్తున్నా. అయినా నీకు కూడా కోరికలు ఉంటాయి కదా, తీర్దాం అనుకుంటున్నా. ఎప్పటి సుందో నీకు విషయం చెప్పాలనుకున్నా. నువ్వంటే నాకిష్టం. నీ మీద మోజుతో ఇప్పటి వరకు నేను పెళ్లి చేసుకోలే.
ఛీ!
ఆరు నూరైనా నిన్నొదులా, నిన్ను అనుభవించంది వదిలిపెట్టను.
సురేష్! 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 సురేష్!
వాడిక లేవడు, వాడికి నిద్ర మాత్రం లేషా 12 గంటల దాకా లేవడు. మనమిద్దరం కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోదాము, అక్కడ ఎంజాయ్ చేద్దాం.
సురేష్!
వాడిక లేవడు.
నువ్వు మనిషివా కుక్కవా? బజార్లో కుక్కలాగా ప్రవర్తిస్తున్నావు. సొంత ఫ్రెండ్కే మోసం చేస్తున్నావు నువ్వు. నీకన్నా చిత్తకారు కుక్కలున్నాయవరా?
నేను కుక్కనే, నాకు వాయి వరుస ప్రేమలు ఉండవు. నీవంటే నాకిష్టం. నాకు కావాల్సింది నీ పడక సుఖం. నీకెన్ని డబ్బులు కావాలో చెప్పు, ఇస్తా. నన్ను సుఖపెట్టు, నిన్ను సుఖపెడతా.
ఛీ! చిత్తకార్తి కుక్క, నీది ఒక బతికేనారా? రోడ్డు మీద కుక్క బతుకుతుంటే నువ్వు బతుకుతున్నావురా. నీలాంటి బతకనీయరా.
నీ మూడు బాగాలేనట్టున్నది పింకీ, రేపు మళ్ళీ వస్తా.
రేపటిదాకా ఎందుకురా, ఇప్పుడేరా. నువ్వు నన్ను అనుభవించడము, నా చేతుల్లో నువ్వు సావడము ఈ రోజే తేలిపోవాలి. రారా.
నన్ను నువ్వేం చంపుతావే? నీకొక విషయం చెప్పాలే. అసలు సూరిగాన్ని యాక్సిడెంట్ చేయించింది నేనే. వాడి అదృష్టం బాగుండి బతికిపోయాడు. అసలు నా ఉద్దేశం ఏంటో తెలుసా? వాణ్ణి చంపడమే. నువ్వు ఒప్పుకోకపోతే ఇదంతా చేసినోన్ని ఇంకా చేయలేనా? ఒప్పుకో.
ఒప్పుకునేదేంట్రా? నువ్వేంద్ర నన్ను చంపేది? నిన్నే చంపు.